దర్శనం చేసుకుని వేగంగా ముందుకు కదలండి. ఆదివారం పూట రథసప్తమి పర్వదినం కలిసి వచ్చిందండి. భక్తుల రద్దీ ఎక్కువగా ఉంది. దయచేసి అందరూ సహకరించాలి. దర్శనం చేసుకుని ముందుకు వెళితే మనకు అక్కడ తీర్థము, షడగోపము, గోత్రనామాలన్నీ కూడా అక్కడ విడిగా ఏర్పాటు చేయడం జరిగిందండి. దయచేసి దర్శనం చేసుకుని ముందుకు నడవండి అమ్మా. దగ్గరకు వచ్చిన తర్వాత స్వామివారిని చూడాలి మనం. మన ధ్యాసంతా స్వామివారి మీద ఉండాలి. దర్శనం చేసుకుని ముందుకు నడవాలి అందరూ కూడా. స్వామివారు ఈ రోజు దూరం నుంచి కూడా చాలా చక్కగా కనిపిస్తున్నారండి.
దయచేసి భక్తులు గమనించండి.
ముందుకు నడవండి, పదే పదే చెప్పించుకోకుండా అమ్మా. మనకిలాగే లైన్లో చాలా మంది రోడ్డు వరకు నిలబడి ఉన్నారు, వాళ్ళని ఇబ్బంది పెట్టొద్దండి. నడవాలమ్మా, నడవాలి.
స్వీకరించవలసిందిగా కోరుతున్నాం. శ్రీ గంటా సురేష్ గారు అనంతపురంలో ఒక ఏర్పాట్లు వేగంగా శరవేగంగా పూర్తి చేస్తున్నారు. అక్కడ ఉన్నటువంటి స్వామివారి
కాశ్యప గోత్రభోస్య గోవిందనామధేయస్య వెంకటకృష్ణనామధేయస్య నమో నమః శరణం. అయ్యా గోత్రం దీర్ఘం.
అన్న సమారాధన ప్రారంభమవుతుంది. భక్తులంతా కూడా స్వామివారి అన్న ప్రసాదాన్ని స్వీకరించవలసిందిగా ప్రార్థిస్తున్నాం. అన్న అన్న సమారాధన కార్యక్రమం ప్రారంభమైంది. శ్రీ బ్రహ్మశ్రీ సూర్యకొండ గారి ఆధ్వర్యంలో స్వామివారికి ప్రత్యేక.